Hi friends, welcome to the Village Vlogs. చూస్తున్నారు కదా, మరి ఈరోజు మా ఊర్లో అయితే మంచు అయితే దారుణంగా ఉందన్నమాట. అసలు ఇంతకు మునుపు అయితే ఇట్లా దారి మొత్తం కనపడేది కాదు. అండ్ ఇప్పుడైతే నేను చేను దగ్గరికి అయితే వచ్చినా అనమాట, పొలం దగ్గరికి. అయితే చూస్తున్నారు కదా మంచు ఎలా ఉందో. సో ఈ చలికాలం అయితే మంచు మరీ దారుణంగా అయితే ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, 8 అవుతుంది టైం అయితే. అక్కడ చూడండి సూర్యుడు ఎలా కనిపిస్తున్నాడో, మరీ చందమామ టైప్లో అయితే కనిపిస్తున్నాడు. ఇది పొలం అన్నమాట. అసలు పొలం ఏం కనపడట్లేదు. సో మంచు అయితే మొత్తం కప్పేసిందనమాట. సో చూడండి, దారి అయితే ఏం సరిగ్గా అయితే కనపడట్లేదు. ఇది మొత్తం పొలం అన్నమాట. సో మంచు అయితే మరీ దారుణంగా ఉంది భయ్య. అండ్ చూడ్డానికైతే మరీ అందంగా ఉంది. సో ఇలాంటివి వీడియోస్ కోసం అయితే మన విలేజ్ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచు చూసారా ఎలా ఉందో, అసలు పక్షి ఎగరడానికి కూడా అన్కంఫర్టబుల్గా ఉంది. సో చలికాలంలో అయితే మంచు అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి బండి నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.